Tiffin వేయటానికి ఏ పిండి లేనప్పుడు సేమియాతో ఇలా పులిహోర చేయండి, చాలా బాగుంటుంది. Welcome to vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ semiya pulihora చేయటం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దీనిలో మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలండి. ఈ నీళ్లలో ఒక అర స్పూను ఆయిల్ వేసుకుని నీళ్లు మరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సేమియా వేసుకోవాలి. ఈ సేమియా వేయగానే గరటతో కలుపుకోవాలి. ఇలాగే ఉంచేస్తే సేమియా గడ్డలాగా కట్టేస్తుంది. అందుకే ఇలా ఒకసారి కలుపుకుని ఈ సేమియాను బాగా ఉడికించుకోవాలి. సేమియా మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పట్టుకుని చూస్తే మెత్తగా అవ్వాలండి. ఇలా నైంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ సేమియానంతా స్ట్రైనర్ సహాయంతో ఈ వేడి నీళ్లను తీసేసి ఇలా సేమియాను స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత ఈ సేమియాను వేరొక పాత్రలో తీసుకుని దీనిలో చల్లటి నీళ్లు వేసి మరొక్కసారి ఇలాగే స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలా చల్లటి నీళ్లు వేయటం వలన ఈ సేమియా ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది. అలాగే వదిలేస్తే వేడి వలన ఇంకాస్త మెత్తపడిపోతుంది. కాబట్టి ఇలా వేడి నీళ్ళలో నుండి తీసేయగానే మళ్ళా చల్లటి నీళ్ళల్లో కూడా వేసి మరొకసారి స్ట్రెయిన్ చేసుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ సేమియాను ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని మొత్తం సేమియాను స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత దీనిలో ఒక అర స్పూన్ వరకు పసుపు, అలాగే రెండు నిమ్మకాయలు రసం తీసుకుని ఆ రసాన్ని కూడా ఈ నిమ్మరసం కూడా సేమియాలో వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు ఇవన్నీ వేసి మొత్తం సేమియాకంతా పట్టేలాగా ఒకసారి ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక చిటికెడు ఇంగువ, ఎండుమిరపకాయను చిన్నగా ముక్కలు చేసుకుని ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు గుప్పెళ్ళ వరకు వేరుశనగ గుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు సగం వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలను సన్నగా చీల్చి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకుని మనం ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా సేమియా ఉడకపెట్టుకుని ఆ సేమియాను కూడా దీనిలో వేసేసుకుని మొత్తం కలిసేలాగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా కలుపుకోవాలి. ఈ తాలింపు మొత్తం సేమియాకు పట్టాలి. ఆ తర్వాత క్యారెట్ తురుము, అలాగే కొద్దిగా కొత్తిమీర తురుము కూడా వేసుకుని మొత్తం పట్టేలాగా కలుపుకుంటే మనకు ఎంతో రుచిగా ఉండే semiya pulihora రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా డిఫరెంట్ టేస్ట్తో ఉండే ఈ సేమియా పులిహోరను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thank you for watching.